అయ్యో, ఇంట్లో పనులు మొత్తం అలానే ఉన్నాయి.
ఎప్పుడు చేసుకునే పనులే రావే. అవును, నువ్వు అసలు ఇంట్లో నుంచి బయటికి రావేమే?
అవసరం లేనప్పుడు ఎందుకే?
అంటే షాపింగ్కి ఏదైనా తినడానికి కూడా రావా?
అవన్నీ మా ఆయనతోనే వెళ్తానే. నాకేం కావాలన్నా నా భర్తనే అడుగుతాను.
ఒసే పల్లెటూరు బయతూ, కొన్ని కొన్ని విషయాలలో మనమే బయటికి వచ్చి తీసుకోవాలి.
అవునా?
అవునే, అప్పుడే మనకు స్వేచ్ఛ ఉంటుంది. అవును, నీకు నైటీలు అలవాటు ఉందా?
లేదే.
వెంటనే 4 నైటీలు తీసుకో.
అయ్యో వద్దే.
ఏం కాదు, కావాలంటే డబ్బులు నేను ఇస్తాను. స్కర్ట్స్ ఉన్నాయా? అవును, మీ ఆయన్ని నువ్వేమైనా కొనిపెట్టమంటే ఏమంటాడు?
డబ్బులున్నప్పుడు కొనిస్తాలే అంటాడు.
అదిగో, ఈసారి అలా అన్నప్పుడు మీ ఆయనతో మాట్లాడుకున్న పిల్లల దగ్గర పడుకో, అప్పుడు సచ్చినట్టు కొనిస్తాడు.
నీలాంటిది ఒకటి చాలే భర్తకి భార్యకి కయ్యం పెట్టడానికి. చూడే, మా ఆయన జీవితాంతం నాకేం కొని పెట్టకపోయినా నేను బాధపడను. కానీ నా భర్త నాతో జర్రంతసేపు మాట్లాడకపోయినా నా మనసు తల్లడిల్లిపోతుంది. అయినా ఉన్నది లేనిది చూడకుండా నా భర్తని నేను ఇబ్బంది పెట్టను. అదే నిజమైన భార్య లక్షణం కూడా.